ఎంగేజ్మెంట్ ఏంటో, ఈ జనం ఏంటో, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది నాకు. ఏం చేయాలి? లక్కీకి కాల్ చేద్దాం.
ఏ మళ్ళీ బే, ఈ టైంలో ఎవడరా? మోనీ ఫోను ఎంగేజ్మెంట్ కదండి. Hello
hello lucky, నీతో కొంచెం అర్జెంట్గా మాట్లాడాలి. ఒక హాఫ్ అన్ అవర్లో కాల్ చేస్తాను, bye.
hello hello Moni Moni hello. What a surprise. ఒక్కసారి మోనితో మాట్లాడదాం అనుకుంటే తనే కాల్ చేసింది. కానీ ఏం చెప్పకుండా టెన్షన్లో పడేసింది. అర్జెంటుగా ఈ విషయాన్ని రామ్ గోపాల్ వర్మకు చెప్పాలి. రే మామా, రే మామా లేరా.
బా, ఏంట్రా నీ బాధ?
రే moni కాల్ చేసిందిరా మామా.
నేనే కదరా ఫోన్ వచ్చిందని చెప్పింది.
అది కాదురా, moni నాతో ఏం చెప్పిందో తెలుసా?
పెళ్ళికొచ్చి బిర్యానీ మెక్కించి పొమ్మని ఉంటుంది.
కాదురా,
ఆ పెళ్ళికి గిఫ్ట్ తెమ్మని ఉంటుంది.
అది కాదురా మామా,
పాపం దానికేం తెలుసు, ఆకులు నాకేవాడు దగ్గర మూతులు నాకేవాడు అని.
అది కూడా కాదురా.
మరి ఏదేది కాదు, నువ్వే చెప్పరా.
చెప్పుకో చూద్దాం.
అదేం కాదు కానీ నేను పడుకుంటాను రా.
రే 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 మా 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 లేరా, బాటిల్ ఇస్తా గెస్ట్ చేస్తే.
ఇంకెక్కడ బాటిల్? ఇందాకనే దుబ్బు తాగేవు కదా.
రేమమ్మా, నీ బర్త్డే అని ఓ క్వార్టర్ బాటిల్ దాచుంచా, నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
అరే మామా, నువ్వురా అసలేని ఫ్రెండ్ అంటే. గుండెని పిసికిసావురా. ముందా మందు తాగడానికి నాలిక తహతహలాడుతుందిరా.
కానీ మోనా ఎందుకు కాల్ చేసిందో నువ్వు గెస్ చేస్తేనే.
గెస్ ఏంటి, ఈ టైంలో మందు కోసం గాడి కిస్సుమన్నా ఇస్తా. పెళ్ళికి ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికి చేసి ఉంటుందిరా.
ఛ, కాదే, ఈరోజు తన ఎంగేజ్మెంట్ రా, పెళ్ళికి ఇన్విటేషన్ ఏంట్రా?
ఓ ఫంక్షనల్ అడ్రస్ చెప్పడానికి చేసి ఉంటుందేమో. మొబైల్ రీఛార్జ్ చేపించడానికి.
కాదే, నీ వల్ల కాదు కానీ వదిలే.
ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది.
ఎస్, నాకు ఇదే కావాల్సింది. తనేం చెప్పాలనుకుంటుందో ఇదే అయి ఉండొచ్చు.
అంటే ఇంతసేపు నీకు కూడా తెలీదారా?
అది తెలిస్తే నేను ఎందుకు అడుగుతాను బే. బాటిల్ ఇస్తానన్నాను కదా, పద పదమ్మా.